భూమి మీద ఉన్న జీవకోటికి బోవ పెడుతున్న రైతాంగానికి, రైతు సోదరులకు కూడా అందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు EVUSAM TV YouTube channel. Present అయితే మనం ఎప్పటికప్పుడు ధరలను కూడా మన యూట్యూబ్ ఛానల్లోనైతే పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క వీడియోలు కూడా మీకు అందరికీ కూడా ఉపయోగపడుతున్నాయని కూడా మేమైతే ఆశిస్తున్నాం. ఈరోజు కూడా అంటే అక్టోబర్ 1, 2024 రోజున కూడా మనం పత్తి పాటకు సంబంధించి అంటే వేలం పాటకు సంబంధించినటువంటి వీడియోలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంతమంది రైతులు మనకు కామెంట్ బాక్స్లో అడుగుతున్నది ఏంటిదంటే ఒక్కొక్క రకాన్ని గురించి కూడా మీరు వివరిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క ధర ఎంత, మన సన్ఫ్లవర్ ఎంత ఉంది ధర, లేకపోతే పసుపు ఎంత ఉంది ధర, లేకపోతే జొన్నలు ఎంత ఉన్నాయి ధరలు అనే విషయాలను కూడా మనకు కామెంట్ రూపంలో అడుగుతున్నారు. ఇదివరకు అంతకుముందు కూడా నేను కొన్ని వీడియోలు చేశాను. ప్రతి ఒక్క ధరల గురించి కూడా నేను ఒక గ్రాఫ్ వేసి అదేవిధంగా ఒక కొన్ని పిక్చర్స్ యాడ్ చేసి కూడా మనం వీడియోలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం కూడా కొంతమంది రైతుల కోరిక మేరకు అదేవిధంగా అంతకుముందు మనం చెప్పినటువంటి విషయాలను క్రోడీకరించి కూడా మరొకసారి వీడియోని చేస్తున్నాను. అదేవిధంగా అక్టోబర్ 1, 2024కు సంబంధించి పత్తితో పాటుగా మిర్చి ధరలు, అదేవిధంగా రకరకాల వరంగల్ మార్కెట్కు ఏవైతే వస్తాయో పంటలు, ఆ యొక్క ధరల గురించి ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే మనకు డిస్ప్లే మీద అయితే ఒక్కొక్క పంట గురించి డిస్ప్లే చేస్తూ దాని యొక్క ధరలను కూడా అక్కడ నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. కావున ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తే ఈ యొక్క వీడియో అనేది చాలామంది రైతులకు పోయే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా తప్పనిసరిగా మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ముందుగా మనము టాపిక్లోకి వచ్చే ప్రయత్నం చేద్దాం. మనకు ఆల్రెడీ తెలుసు ఇలా Cotton rate ఎంతంటే మనకు 7,450 రూపాయలు అయితే ఉంది. కొత్త దానికైతే 6,910 రూపాయలుగానైతే మనకు పత్తి ధర అయితే ఉంది. మ్యాక్సిమంగానైతే అంటే పాత దానికి 5,000, 6,500 వరకు కూడా మనకు ధర అనేది పలకడం జరిగింది. ఒక నాణ్యతను బట్టి, అంటే తేమ బాగుంటే కొంచెం మనకు అంటే రేట్ అనేది కూడా తక్కువ పడుతుంది. తేమ లేకుంటే యావరేజ్గా మనకు 12, 11 అట్లా పర్సంటేజ్లో తేమ ఉన్నట్లయితే మంచి హై రేటు పడే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మొక్కజొన్నల విషయానికి వచ్చినట్లయితే అంటే ప్రైవేట్ ట్రేడర్స్ విషయానికి వచ్చినట్లయితే క్వింటాలకు 2,431 రూపాయలు ఉంది. అంటే ఒక మాదిరిగానైతే దాని యొక్క దాంట్లో కూడా మాయిశ్చర్ పర్సంటేజ్ని బట్టి 2,430, 2,400, లేకపోతే 2,169, లేకపోతే 2,421 వరకు కూడా మనకు అయితే వారు ఖరీదారులు అయితే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా గ్రీన్ గ్రామ్ పెసర్ల విషయానికి వచ్చినట్లయితే కూడా పెసర్ల కంటే ముందు మనం జోవర్ అంటే జొన్నల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి కూడా చాలామంది రైతులు జొన్నల రేట్లు ఎంత అని కూడా మనం అడుగుతున్న పరిస్థితి. నిజంగా చెప్పాలంటే జొన్నలు కూడా పండిస్తున్నారు మన రైతాంగం పట్లనైతే నిజంగా నిజంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అంటే క్వింటాలకు చూసుకున్నట్లయితే 4,122 వరకు అయితే మనకు ఒక యావరేజ్గా అయితే ఈ యొక్క జొన్నలను కొంటున్నారు. అదేవిధంగా పెసల విషయానికి వచ్చినట్లయితే క్వింటాలకు 6,311 నుంచి మనకు అందుబాటులో ఉంది, అంటే దాన్ని విక్రయిస్తున్నారు. మొత్తంగానైతే 1,555, అదేవిధంగా 5,500 వరకు కూడా మనకు పెసలను కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా మినుముల విషయానికి వచ్చినట్లయితే మినుములు యాజ్ అన్ యావరేజ్గా అయితే మనకు 4509 వరకు అయితే ఉందండి. మొత్తానికైతే దాంట్లో కూడా మంచిగా క్వాలిటీ పర్పస్ అంటే చెత్త చెదారము మ్యాటర్ లేకుండా ఉన్నట్లయితే మనకు మంచి రేటును అయితే వాళ్ళు పెడతా ఉన్నారు. సన్ఫ్లవర్ మనకు పొద్దుతిరుగుడు విషయంలో వచ్చినట్లయితే కూడా దాదాపుగా ఒక మాదిరిగానైతే అంటే హై రేటు కానివ్వండి, లో రేటు కానివ్వండి, లో రేటు కూడా కానివ్వండి, మనకు దాదాపుగానైతే 4462 రూపాయలుగానైతే వాళ్ళు మనకైతే వాళ్ళ రేట్లు అయితే మనకు మార్కెట్లో నడవడం జరిగింది. ఇక నువ్వుల విషయానికి వచ్చినట్లయితే నువ్వుల్లో మనకు రెండు రకాలు ఉంటాయని తెలుసు. అందులో ఒకటి బ్లాక్ అండ్ వైట్. ముందుగా మనం బ్లాక్ గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అది కూడా యాజ్ అండ్ యావరేజ్గా అయితే 8859 రూపాయల వరకు అయితే మనకు ఇక్కడనైతే ధర పలకడం జరిగింది. రైతులు కూడా ఆ యొక్క పంటను కూడా అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా నువ్వుల్లో మన తెల్ల రకాలకు వచ్చినట్లయితే నిజంగా తెల్ల రకాలకు బాగా డిమాండ్ ఉంటుంది, అది అందరికీ మనందరికీ తెలిసిందే. అందులో 11,812 రూపాయలు హై రేటుగా ఉంది. యాజ్ అండ్ యావరేజ్గా అయితే 9,000 10,000 వరకు కూడా ఈ యొక్క తెల్ల నువ్వులను కొనుగోలు చేస్తున్నారు. ఇక పల్లీలు అంటే వేరుశనగకాయ విషయానికి వచ్చినట్లయితే అది కూడా అంటే అలా తడిది అమ్ముతాము మనము, ఎండింది అమ్ముతాము. ముందు ఎండిన దాని గురించి మనం డిస్కస్ చేద్దాం, ఓకేనా. 6,300 రూపాయలు మనకు క్వింటాలకు ఉంది. అంటే 6,300 అంటే మనకు యాజ్ అండ్ యావరేజ్గా 5,200 లేకపోతే 5,700 వరకు కూడా మనకు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. ఓకే, ఎండిపోయింది అయిపోయింది. ఇప్పుడు పచ్చిదాని గురించి డిస్కస్ చేద్దాం. అది కూడా 4,750 రూపాయలు అయితే క్వింటాలకు ఉంది. యాజ్ అండ్ యావరేజ్గా 3,000 నుంచి వెళ్ళి దాదాపు 4,000 4,500 కూడా ఆ యొక్క క్వాలిటీ అంటే మంచిగా ఉంటే కూడా, అంటే ఏమంటే కాల్షియం లోపం, బోరాన్ లోపం వల్ల కూడా సట్టలు పడుతూ ఉంటాయి. ఆ వాటి వల్ల కూడా కొంచెం రేట్ అనేది తగ్గే అవకాశం ఉంది. అంటే మంచిగా ఉన్న వాటికి, మంచి గింజలు ఫామ్ అయిన వాటికి అయితే మంచి రేటు. అంటే యాజ్ అండ్ యావరేజ్గా అయితే మనకు 4,750 వరకు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా పసుపు రకానికి చూద్దాం. పసుపులో కూడా కడి రకానికి క్వింటాలకు 12,859 రూపాయలుగానైతే ఉంది. అంటే మొత్తానికి యాజ్ అండ్ యావరేజ్గానైతే 10,000, 10,100, 11,929 రూపాయల వరకు కూడా మనకు కడి రకాన్ని కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా పసుపులో చూసుకున్నట్లయితే క్వింటాలకు 11,828 రూపాయలుగానైతే మనకు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. సో ఇది కూడా 10,100 నుంచి 11,800 అట్లా 11,929 వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. మ్యాక్సిమం అయితే మనకు 10,500 పైనే మంచి రకాలకైతే అరటి ధరలు అయితే విక్రయిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అదేవిధంగా రైతులకు ఎక్కువగా ఉపయోగపడేటువంటి రకాలలో మిర్చి రకానికి సంబంధించి అంటే కొన్ని రకాలు తేజ, వండర్ హార్డ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి గురించి డిస్కస్ చేద్దాం. ఇంకా తేజకు ఇవాళ అయితే మనకు 18,000 రూపాయలు అయితే క్వింటాల్కి అయితే ఉంది. 15,000 15,000 వరకు కూడా పడుతుంది. ఇదంతా ఏసీకి సంబంధించినటువంటి ముచ్చట. ఎందుకంటే వండర్ హార్డ్ గురించి కూడా మనము క్వింటాలకు 15,000, 12,000 అట్లనైతే ఒక మోతాదుగానైతే పోతుంది. క్వింటాలకు 15,000 చొప్పున కూడా మనకు విక్రయిస్తున్నారు. యాజ్ అండ్ అవరేజ్గానైతే 12,000, 14,000 వరకు కూడా మనకు దీన్ని కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా 341 రకానికి వచ్చినట్లయితే 17,000 ఉంది క్వింటాలకు. అదేవిధంగా 13,000, 14,000, 15,000 వరకు కూడా మనకు యాజ్ అండ్ యావరేజ్గానైతే పోతూ ఉంది. ఇక సరే తాలు విషయాన్ని కూడా కొంతమంది ఏసీలు పెట్టుకునే ఉంటారు. అది కూడా ఎంత లేదన్నా కూడా క్వింటాలకు 9,000 వరకు కూడా ఇలా ధర పలికింది. అంటే 3,000, 3,500, 5,000, 6,000 వరకు కూడా దీన్ని కొనుగోలు చేస్తున్నారు. మొత్తానికంటే తేజ అంటే మిర్చికి సంబంధించినటువంటి మొత్తం ఇదంతా మనము చెప్పడం జరిగింది. ఏంటిదంటే ఏసీకి సంబంధించి ఏసీలో ఉన్నటువంటి స్టోర్ చేసిన మిర్చికి సంబంధించి మనం అయితే వివరాలు తెలపడం జరిగింది. ఇదైతే మనకు అగ్రికల్చర్ మార్కెట్ సంబంధించి వరంగల్కి సంబంధించినటువంటి ఈ యొక్క మార్కెట్ ధరలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరింత మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you so much.